హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎస్కేప్ వాటర్ ఫాల్స్కి వెళ్ళాం ఫ్రెండ్స్. చాలా బాగుందన్నమాట. ఎప్పటి నుంచో వాటర్ ఫాల్స్కి వెళ్ళాలని మా పిల్లలు గొడవ గొడవ చేస్తున్నారు. కానీ ఎట్టకేలకి ఇప్పుడు కుదిరిందనమాట. ఎస్కేప్ వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్తున్నాము. అసలు చాలా యాంగ్జైటీగా ఉన్నాం, కానీ లేట్ అవుతుంది, ట్వెల్వ్ దాటిపోయింది, ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటూ వెళ్ళామండి. ఫస్ట్ అయితే మా వారు వెళ్దామన్నారు, కానీ లేట్ అవుతుందని మళ్ళీ వద్దు అనుకున్నాం. కానీ వెళ్ళాం చివరికి అనమాట, సండే రోజు. ఇదిగోండి, ఇక్కడ పెద్దవాళ్ళకైతే మామూలు టైం అయితే ఏడు వందల తొంభై తొమ్మిది, వీకెండ్ అయితే ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. వీకెండ్ లో వెళ్ళకండి, మామూలప్పుడు వెళ్ళండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడతాయి. అదే కిడ్స్ కనుక చిన్న పిల్లలకి ఆరు వందల రూపాయలు అనమాట. చిన్న పిల్లలు అంటే ఇదిగో ఇక్కడ నైన్టీ ఉందా, నైన్టీ కన్నా కింద ఉంటే ఫ్రీ, నైన్టీ వన్ ఎయిటీ మధ్యలో ఉంటే కిడ్స్ అనమాట. అక్కడ ఉంటే six hundred, one one twenty కన్నా ఎక్కువగా ఉంటేనేమో అడల్ట్, పెద్ద పిల్లలు పెద్దవాళ్ళు అని చెప్పేసి అక్కడ ఈ ఈ మామూలు టైం ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, వీకెండ్ అయితే ఎనిమిది వందల తొంభై రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు తీసుకున్నారు. మేము వీకెండ్ వెళ్ళాం, మాకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలే పడ్డాయండి. కానీ చాలా బాగుందండి. బయటంతా ఇలా ఉంటుంది ఎస్కేప్ వాటర్ ఫాల్స్ కి. ఇవన్నీ బొమ్మలు చూడండి ఎలా ఉన్నాయో, రాజు రాణి బొమ్మల్లాగా. ఈ బొమ్మలు ఇలాంటివన్నీ చూస్తుంటే నాకు చిన్నప్పుడు ఈ అన్ని గుర్తొస్తున్నాయి అనమాట. లోపలికి వెళ్తుంటే ఇక్కడ ట్యాగ్ ట్యాగ్స్ వేస్తున్నారు. అవి మన వాటర్ లో తడిచినా కూడా ఆ ట్యాగ్స్ పోవన్నమాట. ఆ ట్యాగ్ వేశారు. ఇక మేము వెళ్తున్నాం లోపలికి. ఈ బయట ఈజిప్ట్ బొమ్మలు చూస్తుంటే గుర్తొస్తుంది అని చెప్పాను కదండి. చిన్నప్పుడు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ లో స్టోరీ ఉండేదండి, ఈజిప్ట్ బొమ్మల స్టోరీ. అది సెవెంత్ క్లాస్ లోనే ఎప్పుడో చదువుకున్నానండి. ఇక్కడ చూస్తే ఈ బొమ్మలన్నిటి చూస్తుంటే నాకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ లో చదువుకున్న ఆ స్టోరీ గుర్తొచ్చిందండి. ఈజిప్ట్ బొమ్మలు బొమ్మలు ఉన్నాయి అన్ని. లోపల వ్యూ అయితే చాలా బాగుంది, అంత పచ్చదనంగా ఉంది. ఇక్కడ డ్రెస్సెస్ అమ్ముతున్నారనమాట. మనం స్విమ్ సూట్స్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు, లేదు ఉన్న వాళ్ళు తెచ్చుకోవచ్చు. కొంతమంది డ్రెస్సులు కొనుక్కోలేదు, మేము కొనుక్కున్నాం అనమాట. ఎందుకని మంచి దిగనిస్తారో లేదో వాటర్ ఫాల్స్ లో కానీ కొన్నాము. లాకర్ తీసుకున్నామండి. లాకర్ వంద రూపాయలు తీసుకున్నారు. మా హస్బెండ్ డ్రెస్ చేంజ్ చేయించి మా బాబుతోటి ఇద్దరు వచ్చేసారు. మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాము. అక్కడ రూమ్స్ ఉన్నాయి, రూమ్స్ లాకర్లు బాగానే ఉన్నాయండి. మనం తెచ్చుకున్న డ్రెస్ అన్ని లాకర్లో పెట్టేసుకుని లాకేసుకోవచ్చు. మళ్ళా మనం వచ్చేటప్పుడు మళ్ళీ లాకర్కి ఇచ్చేసేసేయచ్చు. వంద రూపాయలు తీసుకున్నారండి లాకర్కి, బాగానే ఉందండి. ఇంకా డ్రెస్సెస్ తీసుకున్నాము. ఇక వచ్చేసాం. ఇది వచ్చింది ఇక్కడికి ఫస్ట్ ఫస్ట్ ఇదిగో దీనిలోంచి అంతా జారుతున్నారు. ఇక్కడ బాగా స్లైడ్ లాగా ఉంది, వాటర్ లోంచి జారుకుంటూ వచ్చాం. థ్రిల్లింగ్ అయితే బాగా అనిపించిందండి. మేము ఏ వాటర్ లో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, కానీ చాలా బాగా అనిపించింది. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. పిల్లలు ఎంజాయ్ చేశారు, ఎంత ఎంజాయ్ చేశారు మేము కూడా అంతే ఎంజాయ్ చేసామండి. వాళ్ళు ఎవరికైనా పిల్లలు హ్యాపీగా ఉంటే తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే మేము కూడా వాటర్లో ఫుల్ ఎంజాయ్ చేసాం. కానీ మా వారేనండి కొంచెం వీడియోలు తీస్తూ కాస్త ఎంజాయ్ చేయలేకపోయారు. చెప్పాలంటే మేమే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఓపెన్ ఈ పెద్ద పెద్ద గేమ్స్ అన్ని పిల్లలు not allowed అండి. ఇదిగో నేను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటేనే ఆయన పర్మిషన్ ఇచ్చాడు. అది కూడా కప్పు ఓపెన్ లో ఉంటే. ఇప్పుడు కప్పు లాగా క్లోజ్ చేసిందా, క్లోజ్ చేసి ఉన్నాయి అయితే అసలు పిల్లలు not allowed, only పెద్దవాళ్ళు మాత్రమే వెళ్ళాలన్నమాట.
అలా కప్పులాగా క్లోజ్ చేసి ఉంటే క్లోజ్ చేసి ఉంటే లోపలంతా చీకటిగా ఉండి పిల్లలు భయపడతారని చెప్పి పిల్లల్ని వెళ్ళనివ్వట్లేదండి. పెద్ద పిల్లల్నే వెళ్ళనిస్తున్నారు. ఓపెన్ లో ఉన్నవైతే ఇంకా మనం పేరెంట్ ఉండి జాగ్రత్తగా ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే ఓకే అని అలో చేశారు. అది కూడా మా పా మా పాపని నేను అడిగితే ఓకే అమ్మా ఒళ్ళో కూర్చోబెట్టుకుని జాగ్రత్త తీసుకెళ్ళండి అని చెప్పారు. ఆ పై నుంచి కిందకి వస్తుంటే మన జెయింట్ వీల్ తిరిగేట దిగేటప్పుడు ఇలా టంగ్ మన గుండె ఇలా కొట్టుకునేది, అలా థ్రిల్లింగ్ గా అనిపించింది అండి. ఆ స్మూత్ గా వస్తుంటే మా అబ్బాయి అయితే భలే బాగా అనిపించింది. ఇలా ఎయిట్ అనేవి ఇవి ఉన్నాయి కదండి, ఇవి తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి సైడ్, ఆ స్టెప్స్ ఎక్కి వెళ్తే పైనుంచి మన మనం రావచ్చు అనమాట. రౌండ్ రౌండ్ తిరిగే ఉన్నాయి కదండి, ఆ రౌండ్ రౌండ్ తిరిగేవి ఓపెన్ the ఉంది, క్లోజ్ the ఉంది. ఓపెన్ ఉన్నదైతే ఎలా పిల్లలంటే చిన్న పిల్లలను రానివ్వట్లేదండి. ఓపెన్ లో ఉన్నదైనా క్లోజ్ లో ఉన్నదైనా రౌండ్ రౌండ్ ఉన్నదైతే నాకు తెలియడు. ఇలా స్లైడ్ లాగా వచ్చేవైతే ఓకే యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ ఆ పెద్ద పెద్ద రైడ్స్ అయితే పిల్లలకి not allowed అండి. ఇంకొంచెం పెద్దోళ్ళు అయితే బాగుండేది. మా పిల్ల మా కొన్ని కొన్ని రైడ్స్ కి మా బాబుకి ఎలో ఇచ్చారు, వెళ్ళాడు. ఇదిగో ఈ స్లైడ్ పడుకొని వచ్చేదనమాట. ఇది కూడా అక్కడ ఉంటాయి మనకి. అవి తీసుకొని స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. స్టెప్స్ ఎక్కి వెళ్ళి అక్కడ మనం పైనుంచి కిందికి స్లైడింగ్ ఇలా పడుకొని రావడం అనమాట. అది బాగుంది. కానీ మా అమ్మాయిని పాపం కొన్ని కొన్ని ఎక్కలేదండి. కానీ ఆ అమ్మాయి ఫీల్ అయిద్దేమో అనుకున్నాం, కానీ అస్సలేం ఫీల్ అవ్వలేదండి. అక్కడ స్విమ్మింగ్ పూల్స్ నాలుగైదు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి, వాటిల్లో ఫుల్ ఎంజాయ్ చేసింది అనమాట. ఇదిగోండి ఇక్కడ స్లైడ్ పట్టుకెళ్తున్నారు పిల్లలు, అవి తీసుకొని వచ్చారండి మా బాబు. ఇదిగో పైనుంచి కిందికి, ఇది కూడా బాగుందండి. పడుకొని వచ్చేది. మామూలుగా అయితే ఇప్పుడు కూర్చొని వచ్చేయే ఉన్నాయి, ఇది కొంచెం డిఫరెంట్ గా పడుకొని వచ్చేసరికి ఇది కూడా బాగా బాగా అనిపించింది. అక్కడ ఉన్న రైడ్స్ అన్ని ఫ్రీ అనండి, మనం ఏ రైడ్ అయినా ఎక్కొచ్చు. పెద్ద పెద్ద రైడ్స్ అయితే వెళ్ళలేదండి, చిన్న చిన్నవి మాత్రమే పిల్లల్ని ఎక్కనిచ్చాం. ఫుడ్ కోర్ట్ ఉంది, ఫుడ్ కూడా తినొచ్చు, కాఫీ టీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పానీపూరి, నెక్స్ట్ నూడిల్స్ ఉన్నాయి, బిర్యానీ కూడా ఉందండి. తీసుకుని కొంతమంది తింటున్నారు. ఇంకా మనం పాప్కార్న్స్ కావాలంటే పాప్కార్న్స్ ఉన్నాయి. ఫుడ్ అయితే మనం వచ్చి తినే వాళ్ళు వచ్చి తిని వెళ్తున్నారు. కొంచెం ఎలా అయినా ఎగిరి గెంతితే ఎనర్జీ అయిపోయి ఆకలేస్తుంది. ఇదిగో ఇది స్విమ్మింగ్ పూల్, ఇలా చిన్న చిన్నగా వాటర్ పడుతున్నట్టుగా భలే బాగా మంచి మంచి పెట్టారనమాట. ఇక పిల్లలు అక్కడే ఉండిపోతున్నారు. ఒకటి కాదు మూడు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. ఇక పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి రమ్మంటే రావట్లేదు. మా అమ్మాయి అయితే ఒక స్విమ్మింగ్ పూల్లో కాసేపు కనిపిస్తే ఇంకో స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోతుంది. అక్కడ క్లౌడ్ బాగుంది వీకెండ్ అయ్యేసరికి. మేము మా పాపను ఎత్తుకోవాల్సి వస్తుంది, పట్టుకోలేకపోతున్నాం. ఇక్కడ ఉందిలే అనుకుంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో కనిపించిందని చెప్పి ఇంకో స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లలతో